యాదగిరిగుట్ట పట్టణంలో అనేక సంవత్సరాలుగా సోడా అమ్ముతూ జీవనం గడుపుతున్న అనేక కుటుంబాలని ఇవాళ వీధిపాలు చేసేటట్టుగా కొంతమంది బెదిరించి మీరు ఈ గుట్ట చుట్టూ సోడా బండ్లు అమ్మొద్దు అని చెప్పి ఇవాళ దౌర్జన్యం చేస్తా ఉన్నారు. దీన్ని సిఐటియుగా తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఇవాళ సోడా బండ్లు పెట్టుకొని జీవనాధారం కుటుంబాన్ని పోషిస్తూ ఉన్నారు. వీళ్ళకి అనేక సందర్భాల్లో గతంలో ఇప్పుడు గెలిచిన ఎమ్మెల్యే గారు కూడా వీళ్ళ తరపున నిలబడ్డాడు. ప్రస్తుతం కూడా మీకు అండగా ఉంటున్నామని చెప్తా ఉన్నాడు. ఇది ఆచరణలో కావాలి అని అంటే సోడా బండ్లు అమ్ముకుంటున్న వాళ్ళని ఎవరిని కూడా ఎక్కడ వాళ్ళకి ఆటంకపరచొద్దని చెప్పి, ఈ రకంగా ఆటంకపరిస్తే రానున్న రోజుల్లో పెద్ద ఎత్తున సిఐటి ఆధ్వర్యంలో ఆందోళన చేస్తామని హెచ్చరిస్తా ఉన్నాం. సంవత్సరాల తరబడి అదే వృత్తిగా బతుకుతున్న సోడా బండి కుటుంబాలని ఆదుకోవాలని చెప్పి కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇవాళ ఆర్అండ్బి రోడ్ల పైన కానీ ఇంకో దగ్గర కానీ వాళ్ళు చుట్టూ తిరుగుతూ జీవనాధారంగా సోడా నమ్మి ఇక్కడ వచ్చి ప్రయాణికులు దూర ప్రాంతాల నుంచి ఇక్కడ గుట్ట దర్శనానికి వచ్చినప్పుడు వాళ్ళకి ప్రభుత్వం ఎట్లాగో అందుబాటులో ఉంచలేదు. కష్టపడి స్వయం శక్తితో వాళ్ళు ఉపాధి కోసం రోడ్డు పైకి వచ్చి అమ్ముకుంటే వాటిని కూడా ఇవాళ లేకుండా చేయాలనేది సరైంది కాదు. వీళ్ళని బెదిరించి కొంతమంది మాట్లాడుకోవాలని చెప్పి డబ్బులు గుంజుకునే ప్రయత్నాలు చేస్తామని ఇది సరైంది కాదు. ఆ కుటుంబాలని, సోడాబండి కుటుంబాలకు సంబంధించి వాళ్ళు నివారించొద్దని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ వాళ్ళ కుటుంబాలకు అండగా ఉండాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం.